బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒకసారి అడవి గుండా వెళుతున్నారు. దారిలో ఆయన ఒక యూధుణ్ణి చూశారు. అతని పక్కన ఒక జింక బంధించబడి ఉంది. అదే సమయంలో ఆ జింక దృష్టి దైవ ప్రవక్తపై పడింది. మహాప్రవక్తను చూడగానే ఆ జింకకు కన్నీళ్లు తన్నుకు వచ్చాయి. ఆ జింక ఇలా చెప్పింది, ఓ దైవ ప్రవక్త, నేను నా పిల్లలను వదిలి ఆహార అన్వేషణలో బయలుదేరాను. ఒంటరిగా ఉన్న నన్ను ఈ యూధుడు బంధించాడు. ఉదయం నుంచి నేను ఇలాగే పడి ఉన్నాను. నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. నేను కనిపించక వారు కంగారు పడుతూ ఉంటారు. పైగా ఉదయం నుంచి నేను వాటికి పాలు కూడా పట్టలేదు. మీరు నాకు సహాయం చేయండి. నేను నా పిల్లలను కలుసుకుని వాటికి పాలు పట్టే అవకాశం కల్పించండి అని వేడుకుంది. జింక బాధను విని ప్రవక్త కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ యూదునితో, ఈ జింకను ఎందుకు బంధించి ఉంచావు అని అడిగారు. అప్పుడు ఆ యూధుడు ఇలా చెప్పాడు, నేను ఈ జింకను వేటాడాను. అడవిలో జంతువులను వేటాడడం సహజమే కదా అని అన్నాడు. ఇది విని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, నువ్వు చెప్పింది నిజమే, కానీ ఈ జింకకు పిల్లలు ఉన్నారు. పాలు పట్టేవారు లేక అవి అల్లాడిపోతుంటాయి. కాబట్టి నువ్వు ఈ జింకను విడిచిపెట్టు, అది తన పిల్లలను చేరుకుని పాలు పడుతుంది అని అన్నారు. ఇది విని యూధుడు ఇలా అన్నాడు, నేను ఎంతో కష్టపడి దీన్ని పట్టుకుని బంధించాను. మీ మాట విని ఎందుకు విడిచిపెట్టాలి? అప్పుడు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అతడికి నచ్చజెబుతూ, నువ్వు దాన్ని విడిచిపెడితే అది తన పిల్లలకు పాలు పట్టి మళ్ళీ నీ దగ్గరకు వచ్చేస్తుంది అని అన్నారు. అప్పుడు ఆ యూదుడు ఇలా అన్నాడు, ఇలా ఎప్పుడైనా జరిగిందా? కట్లు విప్పితే ఆ జింక మళ్ళీ నాకు దొరుకుతుందా? జింకను వదిలిపెట్టే ఆలోచన ఆ యూధుడికి లేదని ప్రవక్త మహాశయులు గ్రహించారు. అయితే ఓ పని చెయ్యి, ఆ జింకకు స్వేచ్ఛను ప్రసాదించు, దాని స్థానంలో నన్ను బంధించు. ఒకవేళ జింక రాకపోతే నన్ను జీవితాంతం బందీగా చేసుకో. ఈ ప్రతిపాదన యూధునికి నచ్చింది. జింకను విడిచిపెట్టాడు. ప్రవక్త మహాశయులను వందించి మనసులో ఇలా అనుకోసాగాడు, ఆ జింక ఎలాగూ తిరిగిరాదు, ఇక ముహమ్మద్ను జీవితాంతం బందీగా ఉంచుకోవచ్చు.
అటు కట్లు విప్పగానే ఆ జింక రివ్వున అడవిలోకి వెళ్ళిపోయింది. నేరుగా అది తన పిల్లల దగ్గరకు చేరుకుంది. తల్లిని చూడగానే జింక పిల్లలు కంగారుగా దాని దగ్గరికి వచ్చాయి. అమ్మా, ఉదయం నుంచి ఎక్కడికి వెళ్ళావు? మేమంతా పాలు లేక అల్లాడిపోయాం అని కన్నీళ్లు పెట్టుకున్నాయి. అప్పుడు ఆ తల్లి జింక జరిగిందంతా చెప్పింది. ప్రవక్త మహనీయుని దయతో నేను మిమ్మల్ని చివరిసారి చూసేందుకు వచ్చాను. మీరు త్వరగా పాలు తాగండి, నేను వెళ్లాల్సి ఉంది. అక్కడ ప్రవక్త మహాశయులు నా స్థానంలో బందీగా ఉన్నారు. ఆయనను త్వరగా విడిపించాలి. ఇది విని జింక పిల్లలు ఇలా అన్నాయి. అమ్మా, అక్కడ కారుణ్యమూర్తి బందీగా పడి ఉంటే మేమెలా పాలు తాగగలం? పదండి, అందరం కలిసి వెళదాం, ప్రవక్త మహాశయులను విడిపిద్దాం అని ముందుకు కదిలాయి. మరోవైపు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను బందీగా చేసుకున్న యూధుడు ఇలా అనుకోసాగాడు. ఇక ఆ జింక తిరిగి రావడం కల. Muhammad నా బందీగా ఉండాల్సిందే. నేను ఆయన అనుచరుల నుంచి పెద్ద మొత్తమే రాబట్టుకోవచ్చు. ఇలా ఆలోచిస్తున్న ఆ యూధుడు ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. అడవిలోకి వెళ్ళిన ఆ జింక తన పిల్లలతో సహా తిరిగి వస్తూ కనిపించింది. పిల్లలతో వచ్చిన జింకను చూసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు. ఓ జింక, నువ్వు పిల్లలను ఎందుకు తెచ్చావు? అప్పుడు ఆ తల్లి జింక తన పిల్లలు చెప్పిన మాటలు ప్రవక్త మహాశయులకు వినిపించింది. ఆ మాటలు ఆ యూధుడు కూడా విన్నాడు. మరింత ఆశ్చర్యచకితుడయ్యాడు. అతని మనసు ఒక్కసారిగా మారిపోయింది. అప్పటికప్పుడు కలిమా చదివి విశ్వాసిగా మారిపోయాడు.